లోపల మేడం బతుకమ్మ చీరలు కాదు.
పాత్రికేయ మిత్రులకు పేరు పేరున నమస్కారం. నేటి పత్రికా సమావేశంలో ప్రధానంగా రెండు ఎజెండాలని, ఒకటేమో గౌరవనీయులు మాజీ జడ్పీ చైర్మన్ దావా వసంత గారు ప్రజాపాలనపై వారు మాట్లాడతారు. జగిత్యాల పట్టణానికి సంబంధించిన విషయంలో ఈ పార్టీ అధ్యక్షుడిగా నేను మాట్లాడుతున్నాను. నేటి ఈ కార్యక్రమం చేసిన మా నిన్న జగిత్యాల పట్టణంలో గల టౌన్ హాల్లో పురపాలక సంఘ పాలకవర్గం ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో జగిత్యాల పట్టణ అభివృద్ధి, ప్రజలకు చేసిన సేవ, సంక్షేమం గురించి అన్ని విధాలా చర్చించుకోవడం జరిగింది. ఇరు వర్గాల ఇరు వర్గాల మధ్య కొద్దిగా మాటలు కూడా మాట్లాడుకోవడం జరిగింది. వాస్తవంగా రెండు వేల ఇరవై పురపాలక సంఘ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ జగిత్యాల పట్టణంకు సంబంధించిన నలభై ఎనిమిది వాళ్ళలో ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. ముప్పై మంది కౌన్సిలర్లు టీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలవడం జరిగింది. ఆరుగురు కౌన్సిలర్లు రేబల్ అభ్యర్థులుగా గెలుపొంది తిరిగి టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. వారితో పాటు ఒక కాంగ్రెస్ కౌన్సిలర్, ఒక బీజేపీ కౌన్సిలర్ టీఆర్ఎస్ పార్టీ పాలకవర్గంతో నడుచుకుంటామని మాతో పనిచేయడం జరిగింది. మరి అందులో భాగంగానే అప్పుడున్న
గ్రామ సభలు, వార్డు సభలు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తూ ఉన్నది. దాదాపు నిన్నటికి వాటికి పూర్తవుతున్న సందర్భంలో మరి అవి గ్రామ సభలు నిర్వ నిర్వహించి మరి అవి ఇవాళ గ్రామ సభల్లా లేవు, కేవలం కాంగ్రెస్ సభల్లా ఉన్నాయి, లేదంటే ఒక మాయా సభల్లా ఉన్నాయి తప్ప అవి ప్రజలకు ప్రజల కోసం ప్రజాపాలన నిర్వహించే సభల్లాగా మాత్రం లేవు. ఎందుకంటే ప్రజాపాలన అని చెప్పి ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఎన్నికల ముందు ఆరు గ్యారంటీల హామీ ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత గత ఏడాది డిసెంబర్లోనే ప్రజాపాలన దరఖాస్తులు హడావిడి చేసారు గ్రామాలలో, పట్టణాలలో. మళ్ళీ ఒకసారి సర్వే చేసారు. మళ్ళీ ఇవాళ మళ్ళీ ఇదే దరఖాస్తుల స్వీకరణ అని చెప్పేసి మళ్ళీ చేస్తూ ఉన్నారు. అంటే అసలు ప్రజలను రేవంత్ రెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ప్రజలకు అబద్ధాలు చెప్తేనే ఓటేస్తారు, ప్రజలకు మోసపూరిత వాగ్దానాలు చేస్తేనే ఓటేస్తారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఈనాటి ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ విధంగా ఇవాళ మోసపూరిత హామీలు ఇచ్చి ఇలా గద్దెనెక్కి మళ్ళీ ఇవాళ ప్రజలను మభ్యపెట్టడానికి మాత్రమే ఈ గ్రామ సభలు తప్ప ఏ ఒక్క అర్హత ఉన్నటువంటి లబ్ధిదారునికి ఏ ఒక్క పథకం కూడా ఇచ్చే ఆలోచన లేదు. ఒక కాలయాపన చేయడానికి మాత్రమే ఈ యొక్క ప్రజాపాలన గ్రామ సభలు, వార్డు సభలు అని చెప్పేసి దరఖాస్తులు తీసుకుంటారు. అసలు ఎన్నిసార్లు ఈ దరఖాస్తులు తీసుకుంటారు? ఒక్కసారి లబ్ధిదారుడు అందులో అన్ని ఆరు గ్యారెంటీలకు సంబంధించి ప్రజాపాలన గత ఏడాది డిసెంబర్లో తీసుకున్నారు. మీరు తీసుకున్నప్పుడు దాన్నే కంప్యూటర్ ఆన్లైన్ చేయాలని చెప్పేసి మీరు అధికారులకు టార్గెట్ పెట్టారు. దాదాపు కోటి పైన దరఖాస్తులు వచ్చినాయి. మరి ఆన్లైన్ చేయించడంలో ఇలా ప్రభుత్వం విఫలమైందా? మళ్ళీ మళ్ళీ దరఖాస్తులు ఎందుకు తీసుకుంటున్నారు మీరు? లబ్ధిదారుల ఎంపికను ఏ ప్రాతిపాదికన, ఏ ప్రామాణికంగా మీరు ఎంపిక చేస్తూ ఉన్నారు? మళ్ళీ ఇవాళ ఏమంటున్నారు, గ్రామ సభలలో ఇదే ఫైనల్ లిస్ట్ కాదు, ఇదే చివరి లిస్ట్ కాదు, మళ్ళీ కూడా దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పేసి ప్రజలను మభ్యపెడతా ఉన్నారు. మీరు చెప్పినటువంటి మోసపూరిత హామీలు నమ్మి ఇవాళ గ్రామ సభలకు ప్రజలు వస్తూ ఉంటే కాంగ్రెస్ నాయకులు అడ్డుకుంటున్నారు. ఇవాళ అధికారులను ప్రశ్నిస్తే, అందులో మా పేరు లేదని ప్రశ్నిస్తే పాపం దౌర్జన్యంగా అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు. కొడిమ్యాల్లో అయితే ఆత్మహత్య యత్నం చేసుకున్నారు, ఇలా కోరుట్లలో కూడా చేసుకున్నారు. మా మోరపల్లి గ్రామంలో కూడా అసలైన లబ్ధిదారులకు న్యాయం జరగలేదు. అసలు అన్నీ ఉన్నోళ్ళేమో నవ్వుకుంటూ వెళ్ళిపోతుండ్రు, అన్నీ ఉన్నోళ్లకు అర్హుల లిస్టులో వస్తుంది. ఏమి లేని వాళ్ళకు, నిజాయితీతో ఉన్న వాళ్ళకు, న్యాయంగా రావాల్సిన వాళ్ళు మాత్రం గుండె బాధతో ఇవాళ లబోదిబోలు ఏడ్చుకుంటూ వెళ్తారు. గ్రామ సభల్లాగా ఒక్కటి కూడా గ్రామ సభల్లాగా నిరసన సభల్లాగా ఉన్నాయి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు రైతు పెట్టుబడి సాయం అందించారు. ఎవరికి ఇల్లు ఇస్తా అన్నారో వాళ్ళకి ఇల్లు ఇవ్వండి, అర్హులైన వారికి. మీరు చెప్పిన రుణమాఫీ ఏకకాలంలో రుణమాఫీ చేసినామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులు ఒకరు, మరి ఇళ్ళ నుంచి బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి దాంట్లోకి వెళ్ళినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా రైతు బంధు, రైతు బాంధవుడు, రేవంత్ రెడ్డి గారు అభివృద్ధి చేసే నాయకుడు అని చెప్పేసి చెప్పినటువంటి వెళ్ళినటువంటి నాయకులకు నేను చెప్తా ఉన్నా, ఇలా ఏకకాలంలో రుణమాఫీ చేసిరని మీరు అంటున్నారు కదా, ఏ గ్రామానికి వెళ్ళినా కూడా మినిమం ఇరవైకి పైగానే రుణమాఫీ కానీ రైతులు వెళ్తూ ఉంటారు. ఇవాళ కన్నపూర్, ఒక కన్నపూర్ చూసుకుంటే అది చాలా చిన్న గ్రామం.
నడిపి గంగు అని చెప్పేసి అరవై వేలు, మెరుగు ప్రభు అని చెప్పేసి లక్ష ముప్పై వేలు, మధు అని చెప్పేసి లక్ష ముప్పై వేలు, నందిల రాజు అని చెప్పేసి కేవలం నలభై వేలు, నక్క ప్రవీణ్ అని చెప్పేసి యాభై మూడు వేలు, నక్క రమణ అని చెప్పేసి కేవలం యాభై వేలు రుణమాఫీ కాని వాళ్ళు కన్నపూర్ గ్రామంలో జగిత్యాల రూరల్ మండలంలో మీరు వెళ్తే ఇక్కడ కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు కదా, ఏకకాలంలో రుణమాఫీ చేసినటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి అని చెప్తున్నారు కదా. ఒకసారి కన్నపూర్ గ్రామం, నేను ఒకటే గ్రామం చెప్తున్నా, రాష్ట్రం అంతా ఇదే పరిస్థితి ఉంది, జిల్లా అంతా ఇదే పరిస్థితి ఉంది, నియోజకవర్గం అంతా కూడా ఏ ఊరికి వెళ్ళినా కూడా రుణమాఫీ పూర్తి కాలేదని చెప్పేసి ప్రజలే చెప్తా ఉన్నారు. ఇలా మేము బీఆర్ఎస్ పార్టీ నాయకులు అని చెప్తే గ్రామ సభలలో, వార్డు సభలలో ఇలా ప్రజా ఆగ్రహానికి గురైనరు అని అంటే స్వచ్ఛందంగా ప్రజలే వచ్చి చీ మోసపూరితమైనటువంటి ప్రభుత్వం అని చెప్పి చీకొడుతున్నారు అని అంటే మీ పరిపాలన ఎట్లా ఉందో ఒకసారి అర్థం చేసుకోరు. ప్రజలే వద్దనుకుంటున్నారు మిమ్మల్ని, ప్రజలు తిరస్కరించే పరిస్థితి తీసుకొచ్చుకున్నారు. ఏడాది కాలమైనా ఇంకా ఫారంలు నింపాలి, అప్లికేషన్లు ఇవ్వాలి అనే దాని మీద ఉన్నారు తప్ప ఏ ఒక్క అమలు చేయాలని, ఒక గ్యారంటీ అమలు చేయాలన్న దృష్టి లేదు. కేవలం కాలయాపన టైంపాస్ చేయడానికి మాత్రమే, ప్రజలను మభ్యపెట్టడానికి మాత్రమే. రేపు లోకల్ బాడీస్ ఎలక్షన్లు వస్తే మళ్ళీ గెలవాలని చెప్పేసి ప్రజలకు మరి మోసపూరితంగా ఈ యొక్క దరఖాస్తుల స్వీకరణ చేస్తున్నారే తప్ప దీంట్లో ఎటువంటి నిజమైన అర్హులకు మాత్రం లబ్ధి పొందే అవకాశం లేదు అని చెప్పేసి స్వచ్ఛందంగా ప్రజల్లో కనిపిస్తూ ఉన్నది. ఇలా కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తా అని చెప్పలేరు, కానీ ఇచ్చిర్రు. ఏ ఒక్క అప్లికేషన్ కూడా తీసుకోలేరు. రుణమాఫీ కూడా అప్లికేషన్ తీసుకోకుండానే రుణమాఫీ చేసిర్రు దశల వారీగా. అదేవిధంగా రైతు బీమా చేస్తా అని మేనిఫెస్టోలో పెట్టకున్నా కూడా ఏ ఒక్క రైతు దగ్గర అర్జీ తీసుకోకుండా కూడా మరి ఇలా రైతు బీమా మరి రైతులకు ఐదు లక్షలు వాళ్ళ ఖాతాల్లో టంచనగా పడ్డాయి. మీలాగా కాలయాపన చేయలేదు, దరఖాస్తులు తీసుకోలేరు. రైతులకు ఇస్తా ఇస్తామని చెప్పకున్నా కూడా ఇవాళ ఇచ్చిన ఏకైక నాయకుడు కేసీఆర్ గారు అని చెప్పేసి ఏదో పని సెంటరింగ్ పని ఇంకేదో పని మీద కూలి పని చేసుకుంటారు. మరి అర్హులైన కూలీలకు మరి ఏ విధంగా మీరు రైతు కూలీలకు ఇస్తా అన్నటువంటి ఆ భరోసా ఏ విధంగా ఇస్తారు? ఇప్పటి వరకు రెండు పంటలు మూడు పంటలు అయిపోయినా కూడా రైతు భరోసా ఇప్పటి వరకు ఊసులేదు. మీరు ఇప్పటికైనా కూడా అర్హులైన వారిని గుర్తించి న్యాయం చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజలు కూడా దీన్ని గమనిస్తూ ఉన్నారు. అంత ఉత్త మాటలే, ఉత్తి మాటలే, ఉత్తి దరఖాస్తులే తప్ప ఇప్పుడు కంప్యూటర్ యుగ యుగంలో కూడా ఈ పేపర్ల ద్వారా దరఖాస్తు ఒక్కసారి తీసుకుంటే ఆన్లైన్ చేయాలి అంటే ప్రజలను మోసం చేస్తూనే ఉంటారు. మోసం చేసుకుంటేనే సర్పంచ్ ఎలక్షన్లకు వెళ్దాం, ఎంపీటీసీ ఎలక్షన్లకు వెళ్దాం, జెడ్పీటీసీ ఎలక్షన్లకు వెళ్దాం, మున్సిపల్ని కూడా గెలుద్దామని చెప్పేసి ఒక మోసపూరితమైన ఆలోచనలో ఉన్నారే తప్ప ప్రజలకు న్యాయం చేయాలని మాత్రం ఏమాత్రం కూడా లేదు. తప్పకుండా ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మేమందరం కూడా అండగా ఉంటామని చెప్పేసి ప్రజలకు ప్రశ్నించే గొంతుకలో ఉంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. Thank you.